హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సినిమా ఇండస్ట్రీలో కష్టపడి పైకొచ్చి స్టార్స్ గా ఎదిగిన వాళ్ళలో ఒకరు హీరో రవితేజ. అసిస్టెంట్ డైరెక్టర్ గా స్టార్ట్ అయ్యి సైడ్ క్యారెక్టర్స్ చేస్తూ ఒక్కో మెట్టు ఎదుగుతూ ఈ రోజు మాస్కే మహారాజా అయ్యారు రవన్న. గాయం విలువ తెలిసిన వాళ్ళే సాయం చేస్తారు అనేందుకు రవితేజ బెస్ట్ ఎగ్జాంపుల్. తనలా కష్టపడే వాళ్లకు ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన. రవితేజ కొన్ని సినిమాలు చేసి ఉండకపోతే మనం ఎన్నో మెమరీస్ మిస్ అయ్యే వాళ్ళమని అన్నారు హైపర్ ఆది. సినిమా ఈవెంట్స్ లో చాలా మంది సినిమా గురించి, హీరో గురించి మాట్లాడతారు. కానీ కొందరు స్పీచ్ చేస్తే అలా గుర్తుండిపోతాయి. ఎగ్జాంపుల్ మన బండ్ల గణేష్ అన్న. బండ్ల గణేష్ స్పీచ్ ఇస్తే మామూలుగా ఉండదు. ఇలా స్పీచ్ ఇచ్చే వాళ్ళలో బండ్ల గణేష్ అన్నకు సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఫ్యాన్స్ అయితే ఫోన్ చేసి మరీ అడుగుతారు, ఈ రోజు ఈవెంట్స్ లో స్పీచ్ ఇస్తున్నారా సార్ అని. బండ్ల గణేష్ తర్వాత ఆ రేంజ్ లో స్పీచ్ ఇచ్చేది ఎవరో తెలుసా? జబర్దస్త్ కమేడియన్ హైపర్ ఆది గారు. మాటలతోనే హీరోలకి ఎలివేషన్ ఇచ్చేస్తారు హైపర్ ఆది. అది రాజకీయ మీటింగ్ అయినా సినిమా ఈవెంట్ అయినా సరే ఆది స్పీచ్ వేరే లెవెల్ ఉంటుంది. మాస్ మహారాజా రవితేజ గారు నటించిన సినిమా ఈగల్ 2024 జనవరి 13వ తేదీన రిలీజ్ కానుంది. రిలీజ్ అయిన ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంది, మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఈ సందర్భంగా మూవీ యూనిట్ ఓ ఈవెంట్ నిర్వహించింది. అలాగే రవితేజకు బ్లాక్ బస్టర్ ఇచ్చిన ధమాకా సినిమాకు సంవత్సరం పూర్తయిన సెలబ్రేషన్లను కూడా ఈ కార్యక్రమంలోనే కలిపేశారు. Eagle trailer success celebration Dhamaka 1 year అంటూ ఈ ఈవెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో రవితేజపై కమేడియన్ హైపర్ ఆది ప్రశంసల వర్షం కురిపించారు. రవితేజ ప్రయోగాలు చేయకపోతే నా ఆటోగ్రాఫ్, నేనింతే లాంటి సినిమాలు వచ్చేవి కావని, కొందరు డైరెక్టర్లు కూడా వచ్చేవారు కారని హైపర్ ఆది అన్నారు. ఈ ఏడాది రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోవడంతో రవితేజకు ప్రయోగాత్మక చిత్రాలు ఎందుకని, కమర్షియల్ మూవీస్ చేయాలనే కామెంట్లు ఇటీవల వినిపించాయి. వాటికి కౌంటర్ గా ఆది తన మార్క్ స్పీచ్ ఇచ్చాడు. రవితేజ తన కెరీర్ లో ప్రయోగాలు చేయడం వల్ల ఎంత మంచి జరిగిందో వివరించాడు. కొంతమంది అన్నా ప్రయోగాలు వద్దు, ఎంటర్టైన్మెంట్ మూవీస్ కావాలని రాస్తుంటారు. దానికి హైపర్ ఆది, ఆయన ప్రయోగం చేయకపోతే లవ్ ఫెయిల్యూర్ అయిన ప్రతిసారి నువ్వు స్టేటస్ పెట్టే నా ఆటోగ్రాఫ్ లాంటి మూవీ వచ్చి ఉండేది కాదు. ఆయన ప్రయోగం చేయకపోతే నువ్వు బాధల్లో ఉన్నప్పుడల్లా ఇన్స్పిరేషన్ కోసం చూసే నేనింతే లాంటి మూవీ వచ్చి ఉండేది కాదు. కొత్త వాళ్లతో ఎందుకులే అని ఆయన ప్రయోగం చేయకపోతే హరీష్ శంకర్, బాబీ, గోపిచంద్ మలినేని లాంటి డైనమిక్ డైరెక్టర్లు వచ్చేవారు కాదు. అసలు ఆయనే ప్రయోగం చేయకపోతే చాలా మంది అసిస్టెంట్ డైరెక్టర్లు అసిస్టెంట్లుగానే ఉండిపోయేవాళ్ళు, చాలా మంది అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్లు అసిస్టెంట్లుగానే ఉండిపోయేవారు అని హైపర్ ఆది అన్నారు. రవితేజ ప్రయోగం ఉపయోగకరంగా మారిందే కానీ ఎవరికి నష్టం కలిగించలేదని అన్నారు హైపర్ ఆది.